కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని మనం చదవబోతుంటున్నాము. మరి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో మనం ఒకసారి చూసుకుందాం. నా ప్రియమైన వాళ్ళారా, అనుదినము దేవుని యొక్క వాక్యము ద్వారా మనం బలపడుతూ దేవుని ఘనపరిచే బిడ్డలుగా దేవుని ద్వారా మనం బలమొందుకొని ఈ లోకంలో మనం జీవించడానికి దేవుడి కృపను మనకిస్తున్నందుకు దేవునికి స్తోత్రాలు. ఈరోజు వాక్య భాగ్యము 3వ యోహాను పత్రిక 1వ అధ్యాయం 2వ వచనము. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలో. ఇక్కడ గమనించినట్లయితే మరి యోహాను భక్తుడు సంఘ పెద్ద అయిన గాయి అనే వ్యక్తికి రాస్తూ ఆయన అంటున్నాడు, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములలో వర్ధిల్లుచు సుఖముగా సౌఖ్యముగా ఉండాలని ప్రార్థిస్తుంటున్నాను అంటున్నాడు. ఇక్కడ ఒక వ్యక్తి గాయి అనే వ్యక్తి ఉన్నాడు. ఈయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఈ వ్యక్తిని ఈ యొక్క సేవకుడు మాట్లాడుతున్నాడు, యోహాన్ భక్తుడు అంటున్నాడు, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం. ఈరోజు ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుతావు. అవును, ఆత్మను ఎట్లా వర్ధిల్లాలి, ఆత్మ ఎట్లా అభివృద్ధి అవుతుంది, ఆత్మను ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి అనే ఆలోచన మనకు వస్తుంది. అవును, ఈ శరీరం అభివృద్ధి కావాలంటే, ఈ శరీరము బలముగా ఉండాలంటే, ఈ శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే, ఈ శరీరము కోసము మనం ఎన్నో పనులు చేస్తాం కదా. ఈ శరీరములో ఆరోగ్యము కావాలని అనునిత్యము మనం ఆహారము తింటాము. ఈ శరీరానికి కావాల్సిన పౌష్టిక ఆహారాన్ని మనం అందిస్తూ ఉంటున్నాం. ఈ శరీరము మన అదుపులో ఉండాలని, ఈ శరీరం బాగుండాలని, బలముగా ఉండాలని మనము ఎక్సర్సైజ్ చేస్తాం, వ్యాయామం చేస్తాం కదా. ఆ యొక్క శరీరమును వర్ధిల్లింప చేసుకుంటాం. ఈ శరీరం అందంగా ఉండాలని ఈ యొక్క శరీరానికి కావాల్సినవన్నీ కూడా రంగులు పూసుకుంటాం. ఈ శరీరం అందంగా కనిపించాలని దీనికి కావాల్సిన రంగురంగుల వస్త్రాలు మనం ధరించుకుంటాం. అంటే ఈ శరీరము బాగు చూసుకుంటున్నాం. అదే రీతిగా ఏ రీతిగా అయితే నువ్వు నీ శరీరాన్ని అందంగా ఉండాలని ఆశపడుతున్నావో, నీ ఆత్మ కూడా వర్ధిల్లాలి, నీ ఆత్మ కూడా అభివృద్ధి కావాలి, నీ ఆత్మలో కూడా నువ్వు బలముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం. నువ్వు అనుకుంటున్నావు, ఎందుకు నాకు డెవలప్మెంట్ లేదు, ఎందుకు నాకు అభివృద్ధి లేదు, ఎందుకు నేను వర్ధిల్లింపలేకపోతున్నాను, ఎందుకు ఇంకా ఈ స్థితిలోనే ఉంటున్నాను, ఎందుకు నేను ఎదగలేకపోతున్నాను అని ఎన్నో సందేహాలు నీలో ఉండొచ్చు. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ ఆత్మ వర్ధిల్లాలి. నీ ఆత్మ వర్ధిల్లాలంటే నువ్వేమి చేయాలి? ఏ రీతిగా అయితే నువ్వు ఈ యొక్క శరీరము కొరకు 3 పూట్ల ఆహారము తింటావో, నీ ఆత్మ బలముగా ఉండాలంటే, నీ ఆత్మ ఎదగాలంటే, నీ ఆత్మ పౌష్టికంగా ఉండాలంటే నువ్వు అనునిత్యము దేవుని వాక్యమును ధ్యానించే బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. ఆత్మకు ఆహారము ఏదంటే వాక్యము. హల్లెలూయా. ఆ వాక్యమైన మన్నాను నీ యొక్క హృదయములలో నింపుకున్నప్పుడు నీ ఆత్మ వర్ధిల్లుతుంది. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు వాక్యానికి మనం ఎంత ప్రాముఖ్యత ఇస్తుంటున్నాం? వాక్యము మనకు జీవమునిస్తుంది, వాక్యము మనకు బలమునిస్తుంది, వాక్యము మనకు మార్గము చూపిస్తుంది, వాక్యము ద్వారా మనం బలపడతాం. కానీ ఈరోజు ఆ వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నాం. ఎంతమంది మనం బైబిల్ చదువుతున్నాం? ప్రతి ఉదయాన్నే దేవునిని వెతుకుతున్నామా? వాక్యములో ఆయన వెతుకుతున్నామా? వాక్యం అనే మన్నాను మనం తింటున్నామా? లేస్తేనే మనకు కాఫీలు కావాలి, టీలు కావాలి, మనకు తిండి కావాలి. అదే రీతిగా నీ ఆత్మ బలముగా కావాలంటే, నీ ఆత్మ వర్ధిల్లాలంటే, నీ ఆత్మ అభివృద్ధిలోనికి రావాలంటే నువ్వు అనునిత్యము ఏమి చేయాలంటే నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదవాలి. జీవాహారము నేనే, నీ ఆత్మకు జీవమునిచ్చే ఆహారము వాక్యము. ఆ వాక్యము ఎవరంటే యేసయ్య. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము యేసయ్య. ఆయన మనకు మన్నా అంటున్నాడు. ఈ వాక్యాన్ని మనకు ఆయన ఇచ్చి ఉంటుండగా ఆ వాక్యాన్ని చదవలేక, ఆ వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఆ వాక్యాన్ని మనం పక్కన పెట్టేస్తుంటున్నాం. కేవలం ఆదివారాలకు మాత్రమే మన బైబిల్స్ పరిమితం అవుతున్నాయి. ఆదివారం మాత్రమే వాక్యం చదువుతాం, ఆదివారం మాత్రమే బైబిల్ మనం తీసుకొని వస్తాం, ఆదివారం మాత్రమే దాన్ని తెరుస్తాం. నా ప్రియమైన వాళ్ళారా, ఆ రీతిగా కాకుండా దేవుడు నీకు ఇచ్చిన పవిత్రమైన పరిశుద్ధమైన ఆ వాక్యాన్ని నువ్వు అనునిత్యము చదవాల్సిందిగా ఆయన కోరుకుంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త 6:33లో, నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు అన్ని అనుగ్రహింపబడతాయి. ఎప్పుడైతే నువ్వు నీ దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని వెతుకుతావో, ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని నువ్వు చదువుతావో, నీ ఆత్మ అభివృద్ధి పొందుతుంది. నువ్వు ఆత్మ అభివృద్ధి పొందినప్పుడు నువ్వు అన్ని విషయాలలో, ఒక్క విషయము కాదు, అన్ని విషయాలలో, అంటే శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, వస్తుపరంగా అన్ని విషయాలలో నువ్వు అభివృద్ధిలోనికి వస్తావు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? నీలో దేవుడు నీలో ఉంటున్నాడు కాబట్టి, ఆయన ఉన్న చోట ఏ కొదవ ఉండదు కాబట్టి నీ ఆత్మ వర్ధిల్లుచుండగా ఆయన అన్ని విషయాలలో, నీ చదువులో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో, అన్ని దగ్గరలా అభివృద్ధిని నువ్వు చూడగలుగుతావు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావా? దేవుని వాక్యానికి నీ హృదయంలో చోటు లేదా? నీ ఆత్మ అభివృద్ధి కావాలంటే నువ్వు ఎల్లవేళలా వాక్యం చదవాలి. కీర్తనల గ్రంథం 1వ అధ్యాయంలో, దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువల యోర్న నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు సఫలమగును.
అంటే నువ్వు వాక్యానికి చోటిచ్చినప్పుడు నువ్వు నీటి యోరున నాటబడిన చెట్టు వలె ఉంటావు. ఆ చెట్టు ఎప్పుడు ఎదుగుతుంది, పచ్చగా ఉంటుంది, ఫలములు ఇస్తుంది, అభివృద్ధిలో ఉంటుంది. కాబట్టి నీ ఆత్మకు ఆహారము వాక్యమే. కాబట్టి ఆ వాక్యాన్ని నువ్వు అనునిత్యము ధ్యానిస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి. ఆ వాక్యము ద్వారా నిన్ను నీవు బలపరుచుకోవాలి. ఆ వాక్యము ద్వారా నిన్ను నీవు సరి చేసుకోవాలి. ఆ వాక్యము నీ పాదములకు దీపము, నీ త్రోవకు వెలుగుగా ఉండి నువ్వు నడవలసిన మార్గంలో ఆ వాక్యము నిన్ను నడిపిస్తుంది. ఈ వాక్యము నీ ఎముకలకు సత్తువనిస్తుంది. ఈ వాక్యము జుంటె తేనె ధారల కంటే మధురాతి మధురమైనది. అది నీ నోటికి ఎంతో తీయగా ఉంటుంది. నీ ఆత్మను బలపరిచే వాక్యం అవుతున్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. నీ వాక్యము పాదములకు దీపముగా ఎల్లవేళలా నీకు మార్గమును చూపించే వాక్యము. ఆ వాక్యమును నువ్వు చదువుతూ ఉండగా నువ్వు ఏదైతే కోరుకున్నావో, నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, నీకు ఏదైతే కావాలనుకుంటున్నావో, ఎప్పుడైతే నీ ఆత్మ వాక్యములో స్థిరముగా ఉంటుందో, ఆ వాక్యము ద్వారా నీ హృదయం నింపబడుతుందో, వాక్యము ద్వారా నీ ఆత్మ పోషింపబడుతుందో, నీవు అప్పుడు బలవంతుడు అవుతావు. నువ్వు దేవుని కార్యాలను చూడగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన వాళ్ళు, ఎంతో మంది భక్తులు, ఎంతో మంది విశ్వాసులు ఎందుకు అంత అభివృద్ధి పొందుతున్నారంటే వారు ఎందుకంటే ఆ యొక్క ఆత్మను వారు వాక్యముతో నింపుకుంటున్నారు, ఆత్మను వర్ధిల్లింప చేసుకుంటున్నారు. రెండవది, ఆత్మ వర్ధిల్లాలంటే నువ్వు దేవుని భాషలతో మాట్లాడాలి. మనుషుల భాషలతో నువ్వు మాట్లాడితే వ్యర్థం, దేవదూతల భాషలతో నువ్వు మాట్లాడితే వ్యర్థం. ఇదిగో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మచేత నింపబడిన వాడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా అన్య భాషలతో దేవుని స్తుతించాలని. అన్య భాషలతో మాట్లాడేవాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుతున్నాడు. తనకు తానే క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటున్నాడు. నీ ఆత్మకు క్షేమము అభివృద్ధి కావాలంటే, నీ వ్యక్తిగత జీవితానికి క్షేమము అభివృద్ధి కావాలంటే నువ్వు ఆత్మలో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆత్మలో నువ్వు బలపడాలంటే భాషలతో నువ్వు మాట్లాడాలి. భాషల ఆ యొక్క వరమును దేవుడు మనకందరికి అనుగ్రహించి ఉంటున్నాడు. ఆత్మచేత మనల్ని నింపి ఉంటున్నాడు నా ప్రియమైన వాళ్ళారా. కాబట్టి నీ ఆత్మను వర్ధలింప చేసుకునే కార్యక్రమంలో నువ్వు ఉండాలి. కానీ మనం ఏం చేస్తుంటున్నాం? ఈ లోక సంబంధమైన వాటిలో బిజీగా ఉండి, ఈ లోక సంబంధమైన పనులకు పరిగెత్తుతూ, దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని దేవునికి ఇవ్వక, వాక్యానికి చోటు ఇవ్వక, పెడచెవున పెట్టి మనము నిర్లక్ష్యం చేస్తున్నాం. కాబట్టి మనం ఏ రంగంలో కూడా అభివృద్ధిలో లేము. శారీరకంగా లేము, ఆధ్యాత్మికంగా లేము, ఆర్థికంగా లేము, వస్తుపరంగా లేము, మానసికంగా లేము. ఎక్కడ కూడా మనకు అభివృద్ధి లేదు. ఇంకా మనం రోజు రోజుకు దిగజారిపోతున్నాం, కృంగిపోతున్నాం. ఈరోజు అందుకే దేవుడు అంటున్నాడు, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం. నీ ఆత్మ 10% పెరిగిందా? 10% అభివృద్ధి. 100%ా? ఆత్మీయంగా 100% శారీరకంగా అభివృద్ధి. అంటే నీ యొక్క పర్సంటేజ్ రోజు రోజుకు నువ్వు వాక్యంలో ఎంత ఎదుగుతావో అంతగా నువ్వు అన్ని విషయాలలో కూడా వర్ధిల్లుతావని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి వర్ధిల్లాలని నీకు ఆశ ఉందా? అభివృద్ధి కావాలని నీకు ఆశ ఉందా? నువ్వు బాగా గొప్పగా వాడబడాలని నీకు ఆశ ఉందా? అయితే నిర్లక్ష్యం చేయొద్దు. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచే మొదలుపెట్టు దేవుని వాక్యం చదవడం. దేవుని వాక్యము నీకు బలమునిస్తుంది. దేవుని వాక్యము సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. ఆ వాక్యమే యేసయ్య. హల్లెలూయా. కాబట్టి ఆ వాక్యము ద్వారా మనం బలపడదాం. ఆ వాక్యము ద్వారా మన ఆత్మను మనము వర్ధిల్లింప చేసుకుందాం. భాషలతో మాట్లాడదాం. నువ్వు దేవునికి సమయాన్ని ఇచ్చి దేవుని దగ్గర అన్య భాషలతో నువ్వు మాట్లాడినప్పుడు నువ్వు మనుషులతో కాదు, డైరెక్ట్ గా దేవునితో నువ్వు మాట్లాడుతున్నావు. నీకు క్షేమము, అభివృద్ధి నీకు కలుగుతుంది. కాబట్టి నా ప్రియమైన వాళ్ళరా, ఆత్మను వర్ధలింప చేసుకుందాం. శరీరాన్ని ఎంత వర్ధలింప చేసుకున్నా, శరీరంను ఎంత బాగా చూసుకున్నా, శరీరంను ఎంత పోషించినా ఒక రోజు ఈ శరీరము మట్టికి మన్నైపోతుంది. కానీ ఆత్మ మాత్రమే దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆ ఆత్మ ఎల్లవేళలా జీవిస్తుంది. కాబట్టి ఎల్లవేళలా జీవించే ఆత్మను నువ్వు పోషించాల్సిందిగా ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి నీ రోజు రోజు వాక్యము లేక, ప్రార్థన లేక, దేవుని సన్నిధిలో లేకపోతే నీ ఆత్మ బలహీనమైపోతుంది. నువ్వు బలహీనుడవు. అంతరంగంలో నువ్వు బలహీనుడవు. బయటికి నువ్వు బలవంతుడు, బలవంతురాలుగా ఉండొచ్చు, కానీ ఆంతర్యంలో నువ్వు బలహీనత కలిగి ఉంటున్నావు. నువ్వు బలముగా ఉండాలంటే నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలి. నువ్వు బలముగా ఉండాలంటే దేవుని వాక్యాన్ని నువ్వు చదవాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన వాళ్ళ, ఎన్నోసార్లు అవకాశం ఉన్న బైబిల్ చదవలేకపోతున్నాం, ప్రార్థన చేయలేకపోతున్నాం, దేవుని స్తుతించలేకపోతున్నాం, దేవుని ఘనపరచలేకపోతున్నాం. రోజు రోజుకు, రోజు రోజుకు మన అంతఃపురుషుడు బలహీనమైపోతుంటున్నాడు. ఆయన బలహీనుడు కాక ఆయన బలవంతునిగా చేద్దాం. ఎందుకంటే మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనలో ఉన్నవాడు యేసయ్య. ఆ యేసయ్య అనునిత్యము బలపడాలంటే మన వాక్యం చదవాలి. ఆయనలో మనం ఉన్నప్పుడు మనకు బలము కలుగుతుంది. కాబట్టి ఆ యొక్క అభివృద్ధి మనం పొందాలంటే, ఆత్మలో అభివృద్ధి పొందాలంటే దేవునితో మనం సహవాసము చేయాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రతినిత్యము రోజు మనకు చదువు వచ్చినా చదువు రాకున్నా ఉన్న వాళ్ళంటారు, మాకు చదువు రాదే, మేము బైబిల్ చదవలేమే. బైబిల్ మనకు అందుబాటులో ఉంది. ఆడియో బైబిల్స్ ఎన్నో ఉన్నాయి. విందాం, వాక్యాన్ని విందాం. వినటం వలన విశ్వాసము కలుగుతుంది. అవును, చదువు వచ్చిన వారు రోజుకు ఒక రెండు అధ్యాయాలు మనం చదవగలిగితే దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క బలంను మనం పొందుకుంటాం. ఒక పూట అన్నం తిని మనం ఊరికే ఉంటామా? బలం వస్తుందా? లేదు కదా. మూడు పూట్ల అన్నం తింటాము, మంచి పౌష్టికమైన అన్నం తింటాము, ఆహారం తింటాము, పండ్లు తింటాము, పాలు తాగుతాము, గుడ్లు కావాలంటాం, అన్ని కావాలంటాం. అదే రీతిగా నీ ఆత్మకు అభివృద్ధి కావాలంటే నువ్వు బలమైన ఆహారము, సజీవమైన ఆహారం, జీవమైన ఆహారమును నువ్వు భుజించాలి. అది వాక్యం. ఆ వాక్యం అనే మన్నాను నువ్వు అనునిత్యము భుజిస్తుండగా నీ ఆత్మ రోజు రోజుకు, రోజు రోజుకు, రోజు రోజుకు బలపడి నువ్వు అన్ని విషయాలలో నీకు ఏది కొదవ లేకుండా అన్ని విషయాలలో నువ్వు వర్ధిల్లి నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉంటావు. కాబట్టి అట్టి కృప నాకు కావాలి ప్రభు, అట్టి జీవితం నాకు కావాలి ప్రభు అలా ఆశపడుతున్న వారందరూ కూడా ఈ రోజు నుంచి దేవుని యొక్క వాక్యానికి మనము చోటిద్దాం. ఆత్మీయంగా ఎదుగుదాం, ఆత్మీయంగా మనం బలపడదాం, ఆత్మీయంగా అన్ని విషయాలలో మనకు ముందుకు వెళ్దాం. కాబట్టి అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి మనల్ని బలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయును గాక. Amen, amen, amen. దేవునికి.